ఆర్ణిక అంటే ఎవరు? నువ్వేనా? నమస్తే చెప్పు. కరెక్ట్ చెప్పు. సెల్యూట్. రమ్మని చెప్పు దాదాను. సరే, నీకు చైన్ ఎవరు ఇచ్చారు చెప్పు. నీకు చైన్ ఎవరు ఇచ్చారు?
Tata, tata,
ఈ చైన్ ఎవరు ఇచ్చారమ్మా?
tata, tata.
తాత ఇచ్చాడా? సరే, చాక్లెట్ ఎవరు ఇచ్చారు?
Mama, mama,
correct చెప్పు. చాక్లెట్ ఎవరు ఇచ్చారు?
mama,
మామనా? సరే, అమ్మమ్మ నిన్నేమని పిలుస్తుంది? ఏమని పిలుస్తుంది చెప్పు. అమ్మమ్మ నిన్నేమని పిలుస్తుంది? ఏమంటది చెప్పు. సరే, నమస్తే చెప్పు. అందరికీ నమస్తే. సెల్యూట్, సెల్యూట్ చెప్పు. చింతలి, సెల్యూట్ ఎట్లా? నోట్లో చేది. సెల్యూట్ చేయి. సెల్యూట్ చెప్పు. సరే, ఆస్ట్రోనాట్ ఎక్కడ ఉంటాడు? ఆస్ట్రోనాట్ ఎక్కడ ఉంటాడు? పైన ఉంటాడా? సరే, చెఫ్ ఏం చేస్తాడు? చెఫ్ అక్కడ చూసి చెప్పు.
pa,
ఎవరు ఏం చేస్తాడు చెఫ్?
pa,
పప్పు చేస్తాడా? నువ్వేం తిన్నావు?
pa.
నువ్వు కూడా పప్పే తిన్నావా? సరే, అమ్మ ఎలా కొడుతుంది నిన్ను? అలా కొడుతుందా? డాడీ ఎక్కడికి వెళ్ళాడు? డాడీ ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. <laughs> నీ పేరేంటి?
Ara, ara,
ఆయా కాదు, ఆర్ణిక. ఏంటి నీ పేరు చెప్పు.
ara, ara, ara.
correct చెప్పు. ఆయా కాదు, ఆర్ణిక. ఓం చేస్తున్నామమ్మా. నీ బొమ్మలకి ఆమ్ పెట్టావా? ఆమ్ పెట్టావా? ఆ పెట్టు బొమ్మ కాపెట్టు మరి.
Mama,
ఓ ఏం పెడుతున్నావు?
pa,
పప్పు పెడుతున్నావు. సరే, ఆ పెట్టు మరి బొమ్మలకి పెట్టు.
mama, mama,
తిన్నాయా? ఏం పెట్టావమ్మా?
pa,
పప్పు పెట్టావా? ఇంకేం పెట్టావు? సరే, నీ బొమ్మలు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి నీ బొమ్మలు? బజ్జున్నాయా? జో కొట్టు మరి. పాట పాడు. నువ్వు అమ్మమ్మని ఏమని పిలుస్తావు?
Baby,
baby అని పిలుస్తావు. అమ్మమ్మ ఏది మరి?
ash, ash,
ఆ చెల్లిందా? ఎవరితో వెళ్ళింది?
mama,
మామతో వెళ్ళిందా? ఇంకెవరితో వెళ్ళింది?
tata,
తాతతో వెళ్ళిందా? సరే, తాత ఏమంటాడు?
Aki,
ఆక్షి అంటాడా? ఇంకేమంటాడు?
I.